Pasha సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. జీవితంలో అన్నీ ఉన్నా స్పష్టత లేకుండా జీవితంలో ఎటువైపు ప్రయాణం చేయాలో అర్థం కాని సందిగ్ధ స్థితిలో ఉన్నారా? శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక విషయాలలో అద్భుతమైనటువంటి వనరులున్నా కూడా వాటిని ఎలా ఉపయోగించుకోవాలో అర్థం కాక జీవితాన్ని అతలాకుతలం చేసుకునేటటువంటి పరిస్థితులలో ఉన్నారా? వివాహం కాకపోవడం, జీవితానికి సరి అయిన దారి దొరకక ఎటు వెళ్ళాలో అర్థం కాక, జ్ఞాన సముపార్జన లేక, జీవితం యొక్క పరమార్థం ఏంటో తెలుసుకోలేక అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్న వారికి ఏకైక పరిష్కారం రాహుకేతు పూజ చేసుకోవడం. ఈ రాహుకేతు పూజ అంటే అర్థం జీవితంలో స్పష్టత, జీవితం యొక్క సాఫల్యత. ఈ రెండు విషయాలు మీ జీవితంలోకి రావాలంటే శ్రీకాళహస్తిలోని రాహుకేతు పూజే మార్గం. వారి అనుగ్రహం సంపూర్ణంగా ఎవరి జీవితంలో అయితే ఉంటుందో వారికి స్పష్టత, సాఫల్యత సమృద్ధిగా వచ్చి ఈ జీవితాన్ని పరిపూర్ణం చేసుకుంటారు.